Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ సోమవారం ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా నియోజకవర్గంలోని వింజమూరు మండలంలో ఆ పార్టీ కార్యాలయం నుంచి భారీ ర్యాలీతో ఉదయగిరి చేరుకుని తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజా రమేష్ ప్రేమ్ కుమార్కు అందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నో ప్రభుత్వాలు మారాయని, ఎందరో నాయకులు మారారని, కానీ ఉదయగిరి తలరాత మార్చలేదని, ఇక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని అన్నారు. ఒక్క అవకాశం ఇచ్చి nellore పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి అయిన నన్ను ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని గెలిపించాలని ఆయన కోరారు.
రేపు రాబోయే మే పదమూడు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన మన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను కాకర్ల సురేష్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఎనిమిది మండలాల నుంచి ఓటర్ మహాశయులందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. ఈ రోజున మేము డోర్ టు డోర్ కార్యక్రమంలో గత నాలుగైదు వారాలుగా డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నతో కానీ, శేఖర్ అన్నతో కానీ, అందరూ కూడా మన వేణుగోపాల్ రెడ్డి అన్నతో కానీ, సెంచరీ బాబు అన్నతో కానీ, అందరూ మన మండల కన్వీనర్లు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఇక్కడ మొత్తం అందరితోటే ఏ ఏ మండలం అనే డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము వెళ్ళిన ప్రతి డోర్ టు డోర్ కార్యక్రమంలో చాలా వరకు కుటుంబాలతో కలిసి కూర్చోవడం జరుగుతూ ఉంది, వారి సమస్యలు వినడం జరుగుతూ ఉంది. ఒక రకంగా ఈ రోజున ఇంత ఎండాకాలంలో సమస్యల వలయంలో అన్ని కుటుంబాలు ఉన్నాయి. కనీసం తాగునీరు లేని పరిస్థితి కొన్ని గ్రామాల్లో, పాపం ఆ ఫ్లోరైడ్ వాటరే తాగుతా, అవి కూడా కనీసం వాడుకోవడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి ఉంది. ఇవన్నీ ఇంత అరాచకంగా దాదాపుగా గత ఐదు సంవత్సరాలుగా కనీసం నీరు, తాగునీరు, ఎండల ఇంతలా ఎండలో తాగునీరు కూడా గ్రామాల్లో ఉందా లేదా చూసుకోలేని బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. ఇంతకుముందు ఇన్ఛార్జిగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు గారికి, అలాగే మరొక మాజీ ఎమ్మెల్యే మన తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే ఎంతోమంది సీనియర్ నాయకులు ఈ రోజున మార్నింగ్ నుంచి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది.
ఇప్పుడు ఫ్రీగా ఉన్నా, నీకు ఫ్రీగా ఉంది, మాకు ఫ్రీగా.